అవును.
అండ్ సిల్క్ స్మిత గారి గురించి చెప్పండి సార్ మాకు. ఎందుకంటే ఆవిడ గురించి మాకు చాలా తక్కువ తెలుసు.
మం
అండ్ మీరు ఆవిడతో కలిసి
మంచి అమ్మాయి. నేను చాలా చాలా సాంగులు చేశాం ఇద్దరం.
హ్మ్.
కానీ అసలు ఆమెతోటి నేను సాంగులు చేయడం ఏంటో నాకు అర్థం కాదు. సిల్క్ స్మిత అంటే ఓన్లీ హీరోలతోనే చేసే ఆమె నాతో కూడా సాంగులు చేసింది.
హ్మ్. ఓహ్! అదేంటి సార్? అంటే మీరు కూడా చాలా పెద్ద ఆర్టిస్ట్ కదా అప్పటికి.
నేను ఎప్పుడు అనుకోను అది పెద్ద ఆర్టిస్ట్ అనేది నాకు అసలు నా డిక్షనరీలోనే లేదు. నేనేంటి వాళ్ళతో చేయటం ఏంటి అనుకునేది నేను.
సిల్క్ స్మిత గారు అంటే సార్ ఇలా అని కాదు. ఎక్కువగా ఆహ్, స్పెషల్ సాంగ్స్ చేసేవారు. కానీ హీరోయిన్ కంటే కూడా ఆవిడకి అంత క్రేజ్ ఉండడానికి రీజన్ ఏంటి?
అవును.
బ అంటే ఆన్ ఆన్ స్క్రీన్ కాదు. ఆఫ్ స్క్రీన్ కూడా చాలా మంది హీరోస్
పెర్ఫార్మెన్స్, బిహేవియర్ రెండు మంచిది, చాలా మంచి ఆమె, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది.
బిహేవియర్. హ్మ్. మరెందుకు సార్ అందరూ ఆవిడకి చాలా ప్రౌడ్ ఎక్కువ అలా ప అలా చెప్తారెందుకు?
అది పిచ్చోళ్ళు చెప్తారు కొందరు.
ఓకే.
పడి పడి ఆళ్ళకాళ్ళు ఈళ్ళకాళ్ళు ముక్కి అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
చాలా క్వైట్గా షూటింగ్కి వస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది.
హ్మ్.
తన పని ఏంటో తనేంటో అన్నట్టు ఉంటుంది.
ఓకే.
ఒక్క నాతోనే కొంచెం బాగుండేది. బే బాస్, కమాన్ బాస్, ఎప్పుడు వచ్చారు అని మాట్లాడేది నాతో.
హ్మ్. ఓకే. మీ ఇద్దరూ ఆహ్, కొన్ని మూవీస్‌లో కామెడీ సీన్స్ మీ ఇద్దరి మధ్యలో ఉండేది.
నేను
మీ ఇద్దరి కెమిస్ట్రీ కూడా ఆన్ స్క్రీన్ చాలా బాగా వర్కౌట్ అయ్యేది. ఆఫ్ స్క్రీన్ కూడా ఇద్దరు ఫ్రెండ్లీ ఉండేవారా మీరు సిల్క్ స్మిత గారు?
అవును, నన్ను బాగా లైక్ చేసేది, నేను బాగా లైక్ చేసేది.
ఓకే.
బాగా నాతో చాలా బాగుండేది, చాలా గౌరవం.
మీకంటే సీనియరా సార్ మేడము? ఆ! మీకంటే చాలా సీనియర్ అనుకుంటా. ఓకే. బట్ తర్వాత ఆవిడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరెలా ఫీల్ అయ్యారు?
ఓ దారుణం.
మీరు మీతో యాక్ట్ చేస్తున్న టైంలోనే కొద్ది రోజులకి మంచి హిట్స్ ఉన్నాయి మీ ఇద్దరివి. అదే మూమెంట్‌లో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు ఎ ఎలా ఫీల్ అయ్యారు సార్ మీరు?
ఒక ఆత్మీయులను కోల్పోయినట్టుగా ఫీల్ అవుతాం కదా జనరల్ కదా.
హ్మ్.
మంచి ఆమె కదా.
హ్మ్.
నన్ను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసేది, నేను ఇంటికి వెళ్ళేవాడిని.
ఓహ్! ఇంటికి కూడా వెళ్ళేవారా?
నన్ను ఒకసారి ఏదో షూటింగ్ జరుగుతుంది మెడ్రాస్లో, చిరంజీవి గారిది ఆ సినిమా.
హ్మ్. ఓకే.
చిరంజీవి గారు రోజా అనుకుంటాను.
హ్మ్.
ఒక చెట్టు కింద పెద్ద అరుగు, దాని మీద చాలామంది నిల్చుని ఉన్నారు, పిల్లలు, లేడీసు అంతా గుంపు అంతా నిలబడి ఉన్నారు.
హ్మ్.
ఆ స్ట్రీట్లో ఉన్న తెలుగు వాళ్ళంతా వచ్చి షూటింగ్ చూస్తున్నారు. నేను రోడ్డు మీద షూటింగ్ చేస్తున్నాను.
హ్మ్.
అందులోంచి ఒక వర్డ్ వినపడ్డది నాకు, ఏ బాస్ అని. అరే ఇది సిల్క్ స్మితేనే అని చూస్తే ఆ గుంపులో ఎక్కడ కనిపించట్లేదు.
హ్మ్.
అరే అని చూసి సరే షార్ట్ చేస్తున్నా, మళ్ళీ బాస్ అని వినపడదు.
హ్మ్. ఓకే.
మళ్ళీ చూసిన ఎక్కడ అటు ఇటు చూశాను, ఇక్కడ బాస్ అని చేయలేపింది.
ఆ!
చిన్న షార్ట్ వేసుకొని, టీ షర్ట్ వేసుకొని, మేకప్ లేక మామూలుగా నిలబడి ఉంది.
ఆ! హ్మ్.
అంత సింపుల్. అరే ఈ అమ్మాయి ఏంటి అని చూస్తే సిల్క్ స్మిత.
అసలు జనాల్లో ఆవిడలా?
ఆ, అయితే ఆ స్ట్రీట్లో ఉన్నందుకు ఆమె సినిమా యాక్టర్ అని తెలియదు.
అదేంటి ఆవిడ తెలియని వాళ్ళు కూడా ఉంటారా?
ఆ, అసలు గుర్తుపట్టరు ఎవరు without makeup.
ఓ Okay okay okay.
కొంచెం కలరు మామూలుగా ఉంటుంది, చిన్న షర్ట్ వేసుకొని నిల్చుంటే టీ షర్టు గుర్తుపడతారా?
హ్మ్.
అయితే నేను చూసి అరే హే బాస్ అంటే నేనే అన్నది. దా ఇగో అదే మన ఇల్లు అన్నది. మన ఇల్లు అంట.
ఓకే.
అని షార్ట్ గ్యాప్లో నా నాకు అక్కడ షూటింగ్ అయిపోయింది,
హ్మ్.
ఉండి నన్ను చేయబట్టుకొని తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి.
హ్మ్.
ఇక అక్కడ సినిమాలు అందరికీ తెలుసు కదా ఆమెని.
అవునవును.
ఇక అన్ని ఇల్లంతా చూపించింది. ఏం డెకరేట్ చేసి పెట్టుకుంది ఇల్లు అసలు సినిమా.
హ్మ్. చెన్నైలో.
ఆ, ఆమె డ్రెస్సులు, ఆమెకు నచ్చిన డ్రెస్సులు అన్నీ కూడా ఇట్లా పార్ట్స్ కుండల మీద వేసి ఇట్లా డిజైన్ డిజైన్గా గోడకు బిట్ల పెట్టి అట్లా డె డెకరేట్ చేసి పెట్టుకుంది అన్నీ.
హ్మ్. ఓకే.
ఎంట్రన్స్ నుంచి మొత్తం ఆ బెడ్రూమ్, బెడ్రూమ్, హాలు అన్నీ కూడా డెకరేషన్ తోటి ఉంటాయి.
హ్మ్.
నేనే చేశాను బాస్, ఎలా ఉంది మా ఇల్లు అంది.
హ్మ్.
చాలా బాగుంది బాస్ అని అన్నాను. ఆ రెండు మూడు నెలలకే చనిపోయింది.
ఓ.
అబ్బో అది
అసలు ఇల్లు కూడా ఒక ప్యాలెస్ లాగా చాలా ఇదిగా ఉండేదంట కదా, చాలా రిచ్ గా ఉండేది.
అవును. భలే. ఆమె ఆమె చేసుకునేది అన్ని ఇల్లు. చాలా అసలు చాలా సుందరంగా పెట్టుకున్నది ఆమె ఇల్లు అయితే. ఆమె బెడ్రూమ్ అయితే ఇంకా బాగుంది.
సో ఇల్లంతా తిప్పి చూపించారు మీకు.
అవును, మనిల్లు బాస్, ఇదే మనిల్లు.
మనిల్లు సో ఆఫ్ స్క్రీన్ కూడా మీరిద్దరు మంచి ఫ్రెండ్స్ అనమాట అయితే.
అంటే మాకు ఫ్రెండ్షిప్లు చేసే టైం ఎక్కడిదండి.
అవును, మీరు ఎంత బిజీయో ఆవిడ కూడా అంతే బిజీ కదా.
అంతే బిజీ.
మ్మ్.
ఎప్పుడో కలుసుకున్నప్పుడు మాత్రం చాలా ఆత్మీయంగా మాట్లాడుకున్నాం.
మ్మ్. ఆవిడ కూడా ఆల్మోస్ట్ చాలా షిఫ్ట్స్ చేసేవారని విన్నాను.
అవును.
కదా, మూవీస్ లో స్పెషల్ సాంగ్స్ అయినప్పటికీ స్పెషల్ క్యారెక్టర్స్ చేసేవారు. అండ్ సిల్క్ స్మిత గారితో సో మంచి అనుబంధం అనమాట మీకైతే.
అవును.
Boss boss boss.
Boss.
Okay.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.